ఈ తీన్మార్ మల్లన్న ఒక మీడియా సమావేశంలో ఏం మాట్లాడుతున్నాడో వినండి.
ఏ మండల్లో మాట్లాడమంటారు. విషయం ఏంటంటే, మండల్లో బీసీలకు సంబంధించినటువంటి కులగణన సర్వే రిపోర్ట్ పెట్టినప్పుడు మండల్ చైర్మన్ గారు నాకు ఇయ్యాలిగా బీసీ వర్గానికి మాట్లాడమని, అప్పుడు ఇయ్యలే. ఎస్సీ వర్గీకరణ వచ్చినప్పుడు నువ్వు మాట్లాడమల్లన్నా అని ఇచ్చే. రెండోది ఏంటంటే, ఏదైతే తీన్మార్ మల్లన్న కోసం ఓట్లేసి గెలిపించి కష్టపడ్డ ప్రతి ఉద్యోగి, ప్రతి నిరుద్యోగి, ప్రతి పార్టీ కార్యకర్తను ఖచ్చితంగా కడుపులో పెట్టుకొని వాళ్లకు సేవ చేయడానికే ఉన్నా ఖచ్చితంగా చేసి చూపెడతా.
శాసనమండలిలో శాసనమండలి చైర్మన్ గారు ఈ యొక్క బీసీ కులగణన రిపోర్ట్ వచ్చినప్పుడు మాట్లాడమని వాస్తవంగా ఒక బీసీ వ్యక్తి అయినటువంటి నాకు మైక్ ఇవ్వకుండా ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడమని మైక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి బీసీ కులగణన రిపోర్ట్ మీద నేను మాట్లాడలేకపోయాను, ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడాను అంటాడు. ఇక్కడ శాసనమండలి చైర్మన్ కూడా తెలుసుకున్నాడు. ఏమనంటే ఈ తీన్మార్ మల్లన్న మందకృష్ణని ఇంటికి తీసుకొచ్చి సన్మానించి ఆయన యొక్క ఆయనకు ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలియజేస్తూ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నామని చెప్పి ₹1,00,000 డొనేషన్ కూడా ఇచ్చి పంపుతూ మరి ఆయన కూడా మాట్లాడాడు. ఈ తీన్మార్ మల్లన్న చేసుకున్నటువంటి ఆమె మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయి కాబట్టి వర్గీకరణకు అనుకూలంగా, వర్గీకరణకు మద్దతుగా వారికి డొనేషన్ కూడా ఇచ్చి పంపాడు. కానీ ఈ శాసన మండలిలో బీసీ కులగణనకు అనుకూలంగా మాట్లాడమని లేదా బీసీ కులగణన మీద మాట్లాడమని శాసనమండలి చైర్మన్ ఈయనకు అవకాశం ఇవ్వాల. ఇతను భాగవతం శాసనమండలి చైర్మన్కి కూడా తెలుసు. మళ్ళీ ఇంకో మాట మాట్లాడతాడు, నాకు ఓట్లేసి గెలిపించినటువంటి అందరిని నా కడుపులో పెట్టుకొని చూసుకుంటాను అందరిని అంటారు. నీ స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం మాత్రమే నువ్వు రాజకీయ ఎత్తుగడలతో కేవలం బీసీ కులగణన సరికాదని చెప్పి ప్రజల్లోకి వస్తున్నావు. ఇన్నాళ్ళు బీసీల మీద లేనటువంటి ప్రేమ నీకు ఇప్పుడు ఎందుకు పుట్టిందో ప్రజలందరూ అర్థమవుతుంది. నువ్వు స్వార్థంతో మాత్రమే కేవలం ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలియజేసావు. కానీ ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగ వ్యతిరేకమో చట్ట వ్యతిరేకమని చెప్పి ప్రజలకు తెలుసు, రాజ్యాంగం ప్రకారం అందరికీ తెలుసు. కావాలనే నువ్వు నీ భార్య మాదిగ సమాజ వర్గానికి చెందినటువంటి అమ్మాయిని ఎస్సీ వర్గీకరణకు మాదిగలకు మద్దతుగా సపోర్ట్ చేసావు, మాదిగలకు అనుకూలంగా ఉన్నావు, వారికి మందకృష్ణకు అనుకూలంగా మరి డొనేషన్గా ₹1,00,000 డబ్బులు కూడా ఇచ్చి పంపడం జరిగింది. ఇది నీ బుద్ధి.